నమస్కారం. కథ చెబుతాను ఊకొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీ సత్యం శంకరమంచి గారు రాసిన అమరావతి కథలు. ఎవరు పాడినా ఆ ఏడక్షరాలే. ఆ రోజు నందివాహనం ఊరేగింపు. స్వామి విగ్రహాన్ని వాహనం మీద వేంచేపు చేశారు. అర్చకులు హారతి ఇచ్చారు. స్థానాచార్యులు వాయించండోయ్ భజంత్రీలు అన్నాడు. కానీ వాద్యగాళ్ళు వాయించరే. పండగ రోజులు కాబట్టి జోడు సన్నాయి వాద్యగాళ్ళు వచ్చారు. అందులో ఒక్కడూ వాయించలేదు. ఒరి మీ దుంపలు తెగ, మీకేమొచ్చిందిరా, వాయించండిరా అని ఎవరో అరిచారు. వాళ్ళు వినిపించుకోలే. పానకాలు పరమేశు సన్నాయి కర్రల పక్కన పెట్టి వాదించుకుంటున్నారు. సంగీతాన్ని గురించి పెద్దగా కేకలేసుకుంటున్నారు. ఏందోయ్ నువ్వు వాయించేది అన్నాడు పానకాలు. నువ్వేందోయ్ వాయించేది అన్నాడు పరమేశు. నీకు సన్నాయి కర్ర బొక్కలెన్నో తెలుసంట్రా, నీకు పీక నోట్లో పెట్టుకోవడం తెలుసంట్రా? అరే నువ్వు నీ గురువు నా కాలి కింద నుంచి దూరిపోవాలరా షంషేర్ తొడ చెరిచాడు పానకాలు. నా గురువునంటావురా నా యాలా తిరగబడ్డాడు పరమేశు. ఇద్దరూ కలబడ్డారు. సన్నాయి కలర్లతో మోదుకున్నారు, గుద్దుకున్నారు, కిందపడి కుమ్ముకున్నారు, రొప్పుకుంటూ రోసుకుంటూ కసిగా తన్నుకున్నారు. జనం విడదీశారు ఇద్దరిని. చెరోవైపు పట్టుకున్నారు. నెత్తురు ఓడుతున్న ఢీకొనడానికి సిద్ధంగా ఉన్న పొట్టేళ్లా ఉరిమి ఉరిమి చూసుకుంటున్నారు పానకాలు పరమేశు. స్థానాచార్యులు మధ్యకొచ్చి, మీరు పడిచావా, ఊరేగింపు బయలుదేరాలి, వాయించండర్రా అన్నాడు. ఉండండి, వాడు వాయించేది వాడు గురువు దగ్గర నేర్చుకున్నాడంట, నేను నేర్చుకోలేదంట. ఎవడు వాయించినా ఆ ఏడక్షరాలే కదండి అన్నాడు పానకాలు. పరమేశు ఊగిపోతూ, ఏడు అక్షరాలు కాదురా, మూడు అక్షరాలు వాయించి చూస్తాను అన్నాడు. ఏడో మూడో ఏదో వాయించేడవండర్రా అని అరిచాడు వాహనం దగ్గరున్న అర్చకుడు. ఎట్టకేలకు పానకాలు పరమేశు సన్నాయి కర్రలు చేతపట్టారండి. ఇహ చూడండి వాళ్ళు వాయించారు. పానకాలు తనకం తనకం తత్తనకం తనకం అని వీరంగం వాయిస్తే పరమేశు నైవేద్యాలు జరిగేటప్పుడు వాయించే వరస వాయించాడు. ఉన్న ఒకే ఒక్క డోలు వాద్యగాడు ఎవరికి వాయించాలో తెలియక కుడి పానకాలకి ఎడమ పరమేశుకు బాదడం మొదలెట్టాడు. తాళం వాడు వాడిష్టం వచ్చినట్టు ఇంకెవడికో తాళం వేస్తున్నాడు. మీ వాద్యాల సంగతి నాకు అనవసరం అని శంభులింగం భయ్యమని శంఖం పూరించాడు. ఈ ధ్వనులన్నింటినీ ముంచేట్టుగా దూదేకులు సాహెబు ఖయ్యి ఖయ్యమని బాకా ఊదాడు. ఇలా పరమ బీభత్సమైన వాద్యఘోషతో ఊరేగింపు బయలుదేరింది. ఈ వాద్యఘోష కోటలో ఉన్న పెద్దొరగారి చెవిని పడింది. దొరగారు గుమస్తాన్ని పిలిపించి, రుంజలు కొమ్ముబూరాలు తప్పెట్లు వినిపిస్తున్నాయి, ముత్యాలమ్మ జాతర జరుగుతోందా అని అడిగారు.
మూడు అడుగుల చదరంపేటలు రెండు వందలు, వంద వడ్డన పళ్ళాలు, యాభై గంటలు, నలభై గంగాళాలు, ముప్పై పట్టెమంచాలు, వాటి మీదకి అరవై పరుపులు, నూరు బాలీసులు. తన జమీందారీ బంధువర్గమంతా ఒకనాడు అమరావతి వస్తారని, అప్పుడు అవసరమైన సామాగ్రికి వెతుక్కోనక్కర్లేకుండా సర్వసంభారాలు తయారు చేయించి ఆరు గదుల నిండా పేర్పించిన తర్వాత తమ పూర్వుల చిత్రపటాలన్నీ మూడేసి కాపీలు తీయించి మరో గదిలో నింపి కోటలోనే మిషన్ పెట్టి పాతిక సిల్క్ లాల్చీలు కుడుతున్న దర్జీ సంజీవరావుని చూస్తున్న దొరగారికి ఆ మిషన్ మోత మరీ మరీ వింటుంటే ఇందాక వినిపించిన గందరగోళం మళ్ళీ జ్ఞాపకం వచ్చింది. ఇందాక మన గుళ్ళో మేళమే అన్నారు అన్నారు దొరగారు గుమస్తాతో. అంటే దాని వివరం చెప్పమని. అప్పుడు గుమస్తా, అయ్యా తమ పూర్వీకులందరికీ మాన్యాలు ఇచ్చారు కదా, సన్నాయి వాయించే వాళ్ళకి పన్నెండు ఎకరాలు, డోలికి పన్నెండు ఎకరాలు, శంఖానికి పన్నెండు ఎకరాలు, తాళానికి పన్నెండు ఎకరాలు, బాకాకి పన్నెండు ఎకరాలు, ఇలా వచ్చిన భూముల్ని వాళ్ళంతా అనుభవిస్తూ కూర్చున్నారే గాని సంగీతం నేర్చుకోలేదండి అయ్యా అన్నన్నా అనుకున్నారేమో తెలీదు. పెద్దరు గారు నాలుగు రోజుల తర్వాత సన్నాయి వాద్యగాళ్ళ కుటుంబంలోంచి వీరాస్వామి అనేవాణ్ణి ఎన్నిక చేసి తంజావూరు పంపించారు సంగీతం నేర్చుకో అని. అలా ఐదు సంవత్సరాల పాటు వీరాస్వామి సంగీత విద్య కోసం పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.